ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. నవంబర్ మాసంలో మకర రాశి వారికి ఏ విధంగా ఉంది ఇప్పుడు మనం తెలుసుకుందాం. మకర రాశి వారికి చాలా బాగుందండి. వారు పట్టిందల్లా బంగారంగా ఉంటుంది, వారు చెప్పిందే వేదంగా ఉంటుంది, వారు వేసిందే శాసనంగా ఉంటుంది. అంటే వారికి అద్భుతమైనటువంటి మంచి అవకాశాలు వస్తాయి, ఆనందంగా ఉంటారు, అనుకున్న పనులన్నీ కూడా అనుకున్న సమయానికి పూర్తి చేయగలుగుతారు. మనస్సుకు చాలా ప్రశాంతత ఉంటుంది ఈ మాసంలో మకర రాశి వారికి. అందరూ మిమ్మల్ని మెచ్చుకుంటారు, అది ఎందుకో మీకు తెలియదు. మీరు చేసేటువంటి కార్యక్రమాలను గుర్తు తెచ్చుకుంటారు. 10 మందికి సేవ చేసినటువంటి ఆ సేవా దృక్పథంతో మిమ్మల్ని పొగడడం కూడా జరుగుతుంది. అందరూ సంఘంలో మీకు ఒక గుర్తింపు వచ్చేటువంటి సూచనలు కూడా ఉన్నాయి. అసలు మీ కీర్తి ప్రతిష్టలు ఎక్కడికో వెళ్ళిపోతాయి. అలాగే గ్రహాలన్నీ కూడా చాలా బాగున్నాయి మీకు. గ్రహాలన్నీ కూడా బాగా సంచారం వలన మీకు యోగించే విధంగా ఉన్నాయి. ఏ పనైనా సరే వెంటనే పూర్తి చేయగలుగుతారు. మీకు పూర్తి కాలేదన్న సమస్య ఉండదు. అది ఎటువంటి కష్టతరమైన పనైనా సరే అద్భుతమైనటువంటి తెలివితేటలతోటి అన్ని వైపులా అన్ని యాంగిల్స్లో ఆలోచించుకొని తప్పకుండా ఆ పనిలో విజయాన్ని సాధిస్తారు. అటువంటి శక్తిని మీకు భగవంతుడిస్తాడు. రాజకీయ నాయకులకు కూడా అద్భుతంగా ఉంటుంది. మంచి పదవుల్ని అధిరోహించటం కూడా జరుగుతుంది. ఆర్థిక పరంగా అన్ని విధాలా ఆర్థిక పరంగా చాలా బాగా ఎత్తుకు ఎదగగలుగుతారు రాజకీయ నాయకులు కూడా. వాయిదాలు పడ్డటువంటి కోర్టు కేసులన్నీ కూడా ఒక కొలుక్కొచ్చి విజయాన్ని సాధిస్తారు. మిమ్మల్ని మోసం చేయాలనుకున్న వారి యొక్క మోసం బయటపడేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఆస్తిపాస్తుల్ని అభివృద్ధి పరుచుకోగలుగుతారు. పొలాలు కొనుక్కుంటారు, ఉన్న పొలాల్ని అభివృద్ధి పరుచుకోగలుగుతారు. పొలాలు కొనుక్కుంటారు, పొలాల్ని అభివృద్ధి పరుచుకోగలుగుతారు. మీ ఆస్తుల్ని రెట్టింపు చేసుకోగలుగుతారు ఈ మకర రాశి వారు ఈ మాసంలో.
మీకు ఎప్పటి నుంచో రావలసినటువంటి మొండి బకాయిలు అవన్నీ కూడా తన్నుకుంటూ ఈ మాసంలో మీకు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. ఎంత మిమ్మల్ని ఏడిపించారో వాళ్ళంతా అంత సఫర్ అయ్యి తప్పకుండా మీ డబ్బులు తిరిగి ఇవ్వడం కూడా జరుగుతుంది. క్షమించమని అడగడం కూడా జరుగుతుంది. అలాగే ఇల్లులు కొనుక్కుంటారు, గృహప్రవేశాలు చేస్తారు, ఫ్లాట్లలో కొనుక్కుంటారు, రియల్ ఎస్టేట్లు కొనుక్కుంటారు. తర్వాత రియల్ ఎస్టేట్లో కొంత పెట్టుబడి పెట్టి వ్యాపారాన్ని చేసి ధనాన్ని కూడా పొందగలుగుతారు. మంచి వారిని నమ్ముతారు, తప్పకుండా మీకు మంచి లాభదాయకంగా ఉంటుంది. కుటుంబంలో అందరూ మీకు ఏకీభవిస్తారు, ఒక మాటని గౌరవిస్తారు, తప్పకుండా మిమ్మల్ని అనుకరించడం కూడా జరుగుతుంది. కుటుంబ పరంగా కూడా కొంత ద్రవ్యాన్ని ఖర్చు చేసేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కుటుంబంలో శుభకార్యాలని చేస్తారు, పెళ్ళిళ్ళు చేస్తారు, బంధువులతోటి బాంధవ్యాన్ని ఏర్పరచుకోగలుగుతారు, బంధువులలో కూడా మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకోగలుగుతారు. తల్లిదండ్రుల ఆస్తిపాస్తులు కూడా అద్భుతంగా మీకు వస్తాయి. సంతానపరంగా కూడా మంచి కీర్తి ప్రతిష్టలు ఉంటాయి. సంతానపరంగా కూడా మంచి ఆదాయం వచ్చేటువంటి సూచనలు కూడా ఉన్నాయి. వారి దగ్గర నుంచి పిల్లల యొక్క ఆర్థిక పరిస్థితి నుంచి వాళ్ళ దగ్గర నుంచి ఆర్థిక పరంగా కూడా మీకు సహాయ సహకారాలు అందుతాయి. సినిమా రంగంలో ఉన్నవారికి కొన్ని ఒడిదుడుకులు ఏర్పడినా ముందు సాగిపోతారు. కొంతమంది మిమ్మల్ని మీద నిందలు వేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాబట్టి కొంత జాగ్రత్తగా ఉండండి. మిమ్మల్ని బ్లేమ్ చేస్తూ ఉంటారు సినిమా రంగంలో వాళ్ళని. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. ఎవరు ఎటువంటి వారో ఆచి తూచి నడుచుకోండి, వాళ్ళతో అలానే మాట. కానీ ఎవరికి మటుకు మీ రహస్యాలు చెప్పకండి, తర్వాత తర్వాత ఇరుక్కుపోతారు, మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేయడం కూడా జరుగుతుంది. కాబట్టి అన్ని రంగాలలో ఉన్నవారు కూడా మీ అనుభవాన్ని సేకరించుకొని అనుభవపూర్వకంగా నడుచుకోవడం వల్ల సంఘంలో అద్భుతమైన కీర్తి ప్రతిష్టలను పొందగలుగుతారు. సంఘంలో ఒక వ్యక్తిగా, ఒక గొప్ప వ్యక్తిగా నిలబడగలుగుతారు. ఎటువంటి వారికైనా మీరు సహాయ సహకారాలు అందించగలిగేటువంటి ఒక యోగం మీకుంది ఈ మాసంలో. విదేశాల్లో ఉద్యోగ ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. విదేశాల్లో చదువు కోసం కూడా ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. విదేశాల్లో వ్యాపారస్తులకు ఒక వ్యాపారం నుంచి 4 వ్యాపారాలుగా విస్తరించబడేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. రియల్ ఎస్టేట్లు కానీ, సూపర్ మార్కెట్లు కానీ అన్ని రంగాలలో కూడా ముందంజ వేయగలుగుతారు. స్త్రీలు కూడా వ్యాపారాల్లో మంచి ప్రావీణ్యతను సంపాదించుకోగలుగుతారు. కొత్త కొత్త నూతనమైనటువంటి చిన్న తరహా పరిశ్రమలను కూడా స్థాపించేటువంటి సూచనలు ఉన్నాయి. ఫ్యాక్టరీలు కూడా పెట్టగలుగుతారు. బ్యాంకు లోన్లు కూడా సరైన సమయానికి మీకు అందుతాయి. అందరూ సహకరిస్తారు. ప్రభుత్వం కూడా మీకు సబ్సిడీ ఇస్తుంది, మిమ్మల్ని సహకరించండి. ఇంకా ఆర్థిక పరంగా ఎదగాలి అనుకుంటే వల్లి దేవసేనా సమేత సుబ్రహ్మణ్య స్వామిని దర్శనం చేసుకోండి. ఆ సుబ్రహ్మణ్య స్వామికి పాలాభిషేకం చేసుకోండి. 3 పూలు 6 కాయలుగా ఉంటుంది మీ జీవితం. సర్వే జనా సుఖినో భవంతు.